హాయ్ అండి, శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో ఏంటనేది చూస్తేనే అర్థమవ్వే ఉంటుంది కదా. రాహుకాల దీపారాధన ఎలా చేయాలి, ఎవరు చేయాలి, దీనివల్ల చేస్తే ఏం ఫలితం ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ దీపారాధన ఎలా చేయాలి, ఏం నియమాలు ఉంటాయి, అలాగే ఏ ఆలయంలో పెట్టాలో కూడా తెలుసుకుందాము. రాహుకాల దీపం, నిమ్మకాయ దీపం అని కూడా అంటారు. ఇది దుర్గమ్మకి పెట్టే దీపం రాహుకాల దీపం. ఈ దీపం చాలా పవర్ఫుల్ అయినది, చాలా శక్తివంతమైనది అన్నమాట. మనం ఈ దీపం తయారు చేసుకోవడానికి నిమ్మకాయలను తీసుకోవాలి. ఈ నిమ్మకాయలని తొక్క పలచగా ఉండేవి తీసుకోవాలి. అప్పుడే మనకి డిప్ప తిరిగేసుకోవడానికి బాగుంటుంది, విరిగిపోకుండా ఉంటాయన్నమాట. అమ్మవారికి నవసంఖ్య అంటే ఇష్టం కాబట్టి తొమ్మిది దీపాలను పెట్టుకున్నట్లయితే శుభ ఫలితం కలుగుతుంది. ఆర్థిక ఇబ్బందులు, అలాగే కుటుంబ కలహాలు, చిన్న చిన్న వాటికి మనస్పర్ధలు వస్తూ ఉంటాయి కదా. ఇంట్లో చికాకులు, గొడవలుగా ఉన్నా కూడా మనం ఈ రాహుకాల దీపారాధన చేసినట్లయితే కనుక అన్నీ తొలగిపోతాయి. అమ్మవారి దయ కూడా మనకు మన పైన పడుతుంది. అమ్మవారికి ఈ దీపం అంటే చాలా ప్రీతికరమైనది. ఎంతటి కష్టంలో ఉన్నా సరే ఈ రాహుకాల దీపారాధన చేసినట్లయితే పటాపంచలైపోతాయి. మనం సంకల్పం తీసుకుని ఎన్ని వారాలు పెడతామో అన్ని వారాలు అమ్మవారి దేవాలయానికి వెళ్ళి ఈ దీపం పెట్టుకోవాలి. మూడు వారాలు పెడతారా, ఐదు వారాల, తొమ్మిది వారాల అని సంకల్పం తీసుకోవాలి. ఈ నిమ్మరసం కూడా మనం ఏం చేయాలంటారా, మనం వంటలకు మట్టుకు ఎట్టి పరిస్థితుల్లోనూ వాడకూడదు. కావాలంటే అమ్మవారికి నైవేద్యంగా పులిహార కలిపి తీసుకెళ్ళొచ్చు, లేదా ఎవరు తొక్కని చోట వేసేయాలి. మనం మన ఇంట్లోకి వంటలకు కానీ వాడకూడదు. ఏదైనా చెట్టు పక్కకు వేసేయాలి. మొదట్లో వేయకండి, మళ్ళీ పుల్లగా ఉంటుంది కదా. చెట్టు పక్కకు వేసేసినట్లయితే ఎవరు తొక్కని చోట వేయాలి. పిల్లలు తిక్క తిక్కగా ఉంటున్నా కానీ, అలాగే వాళ్ళ చదువుల గురించి అయినా సరే, వాళ్ళ పిల్లల గురించి కానీ, వ్యాపారం, ఉద్యోగం అనుకూలంగా ఉండాలన్నా కూడా, అలాగే ముఖ్యంగా కావాల్సింది ఆరోగ్యం. ఆరోగ్యం కోసమైతే కనుక ఈ దీపం పెట్టినప్పుడు పులిహార కానీ లేదా మినపగారెలు, పట్టు మినపప్పుతో మినపగారెలు చేసి నైవేద్యంగా పెట్టినట్లయితే కనుక సంపూర్ణ ఆరోగ్యం సిద్ధింపజేస్తుంది అమ్మవారు. ఈ నిమ్మడిప్పలకి మనం కుంకుమ బొట్లు పెట్టుకుని ఆవు నెత్తి దీపాలు పెట్టుకోవాలి. పువ్వొత్తులు ఉంటాయి కదా, ఏదైనా దగ్గరలో ఉన్న ఆలయానికి వెళ్ళి ఇలా ముగ్గు పెట్టుకోవాలి. పిండి ముగ్గుతోటి పసుపు కుంకుమ వేసి అలంకరించుకుని నేలపైన పెట్టకూడదు దీపాలు. ఇలా తమలపాకులు కానీ లేదా అరిటాకు కానీ వేసుకుని పెట్టుకోవాలి. పేపర్ ప్లేట్లో పెట్టకూడదు. ఇలా అమ్మవారు ఎదురుకుండా మనం ఈ దీపాలని ఏర్పాటు చేసుకోవాలి. ఈ దీపారాధన ముఖ్యంగా శుక్రవారం, మంగళవారం పెట్టుకుంటారు. శుక్రవారం అయితే పదిన్నర నుండి పన్నెండు గంటల వరకు రాహుకాల సమయం ఉంటుంది. మంగళవారం అయితే మధ్యాహ్న సమయం మూడున్నర దగ్గర నుండి నాలుగున్నర వరకు ఉంటుంది. అప్పటి వరకు మనం భోజనం చేయకూడదు. భోజనం చేయకుండా ఉండి దీపారాధన చేసుకోవాలి. అప్పటి వరకు ఉండని వాళ్ళు ఫ్రూట్స్ కానీ పాలు కానీ తీసుకుని చేసుకోవచ్చు.
శుక్రవారం చేసుకుంటేనే శ్రేయస్కరం అని చెప్తూ ఉంటారు. ఒక నిమ్మ చెక్క ఉంది కదా మనకి, మనం దాన్ని అమ్మవారి కింద భావించుకుని పసుపు కుంకుమ అక్షింతలతో పూజ చేసుకోవాలి. దానికి ముందుగా మనం పసుపు గణపతిని పూజించుకోవాలి. పసుపు కుంకుమ అక్షింతలు చిన్న బెల్లం మొక్క పెట్టి పూజించుకోవాలి. తర్వాత ఈ దీపాలు వెలిగించుకోవాలి. కొబ్బరికాయ కూడా కొట్టుకోవాలి. వీలుంటే చలివిడి వడపప్పు పానకం కూడా పెట్టినా చాలా మంచిది. ఈ దీపం పెట్టడానికి మూడు వారాలు కానీ, ఐదు వారాలు కానీ, తొమ్మిది వారాలు కానీ సంకల్పం తీసుకోవాలి. పద్దెనిమిది వారాలు ఎన్ని వారాలైనా పెట్టుకోవచ్చు, ఇరవై ఒక్క వారాలు అయినా కూడా పెట్టుకోవచ్చు. అలా కుదరని వాళ్ళు ఎప్పుడైనా కూడా ఎప్పుడు వీలుంటే అప్పుడు అమ్మవారి దేవాలయానికి వెళ్ళి మనం ఈ నిమ్మకాయ దీపారాధన చేసుకోవచ్చు. అమ్మవారు ఉన్న కాడ అయ్యవారు కూడా ఉంటారు కదా. బయట పెద్ద శివుని విగ్రహం ఉంటుంది అమ్మవారి దేవాలయంలో, చాలా ఎత్తుగా ఉంటుంది. ఈ దీపం పెట్టడానికి ఆవు నెయ్యి కానీ, నువ్వుల నూనె కానీ, కొబ్బరి నూనె కానీ వాడుకోవచ్చు. ఈ దీపారాధన చేసిన తర్వాత దుర్గా స్తోత్రం కానీ, లక్ష్మీ స్తోత్రం కానీ ఏదో ఒకటి ఒక పది నిమిషాలైనా సరే దీపారాధన దగ్గర కూర్చుని మనం దీపారాధన చేసుకున్నట్లయితే కనుక ఎన్నో శుభ ఫలితాలు కలగజేస్తుంది. అలాగే ఇప్పుడు ఆషాఢ మాసం కాబట్టి ఎవరైనా సరే ఈ దీపారాధన చేసుకున్నట్లయితే ఎంతో శుభకరం. నాకు తెలిసిన విషయం అంతా చెప్పానని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అడగండి. మరి తప్పకుండా మీరు కూడా ఈ నిమ్మకాయ దీపారాధన చేసుకుని అమ్మవారి కృపకు పాత్రులవ్వండి. ఓం మాత్రే నమః.